గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ మైనింగ్ చేస్తూ అన్ని అనుమతులు కలిగి మేము ఈ ఎన్నో కోట్ల రూపాయలు దీని మీద పెట్టుబడి పెట్టి ఎంతో నష్టానికి కష్టానికి వచ్చి మార్కెట్ లేని పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు ఫీల్ అయ్యి ఎంతో బాధలు పడి తీసుకున్న స్టాక్ అన్ని అమ్ముకోలేక ఇక్కడ స్టాక్ పెట్టుకుంటే కొద్దిమంది ఈ రాజకీయ పార్టీకి సంబంధించిన అధికార పార్టీకి సంబంధించిన నాయకులు మమ్మల్ని బెదిరించడం జరిగింది. ఈ ఏదైతే మా స్టాకులు తీసుకుంటున్నామో అవన్నీ మేము ఎత్తుకెళ్ళిపోతాం, పైగా ఈ క్వారీ అంతా మేమే కబ్జా చేసుకున్నాం, మేము మీ మీద మేమే ఈ క్వారీని రన్ చేస్తాం, మీరు వదిలి వెళ్ళిపోండి అని మమ్మల్ని బెదిరించడం జరిగింది. కానీ ఇమీడియట్గా ఆ రోజు రాత్రే ప్రొక్లైనర్లు వాళ్ళు దించడం జరిగింది. క్వారీలో పూర్తిగా ఎంటర్ అయిపోయి మమ్మల్ని బెదిరించి ఈ మైన్ వాళ్ళు లాక్కోవడం జరిగింది. మేము చాలా కష్టాల్లో ఉన్నామండి. ఈ క్వారీ మాకు లేకపోతే మేము అప్పుల పాలైపోయాం. దయచేసి మేము అందరినీ ప్రజల్ని కోరుకుంటుందంటే మాకు ఈ క్వారీ కావాలి. మా బతుకు, మా కుటుంబాలు, మా అన్నదమ్ములు ముగ్గురు నలుగురు కుటుంబాలు ఉన్నాయి. కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకోదంటే మాకు ఇంక దారి లేదు.